హలో అండి, welcome to Mee Kshemam. ఇవాళ సిరామిక్ ప్లేట్స్, బౌల్స్, కప్స్ అన్నీ ఉన్నాయండి. ఇదిగోండి బౌల్స్ ఎంత చాలా వెరైటీగా ఉన్నాయండి. ట్రేస్ ఉన్నాయి, బ్లౌజెస్ ఉన్నాయి, రెడీమేడ్ బ్లౌజెస్ అండి ఇవి. The best షాపింగ్లో అంటే ఈ షాప్లో రెడీమేడ్ బ్లౌజెస్ అండి. అలానే silver jewellery with gold plated అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఫస్ట్ నోటిఫికేషన్స్ మీకే వస్తాయి.
అక్క, రాజస్థాన్ అనగానే ఏం గుర్తొస్తుంది మనకి? ఆర్గానిక్ కలర్స్తో వేసిన రకరకాల బ్లాక్ ప్రింట్స్ చూద్దామా?
ये देखिए।
ఓకే, అవును కదా. అన్ని శారీసా?
కలంక saris, very soft silk cotton,
हाँ, साड़ी है।
సిల్కా కాటన్?
ये मलमल कॉटन, मलमल कॉटन साड़ी।
మల్మల్ cotton
mulmul cotton మీద బ్లాక్ ప్రింట్. కానీ అసలు ఇది చూడక ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, light weight, organic colours,
భలే ఉన్నాయి కదా.
हाँ, organic colour, natural colour है।
natural colours. ఇవి వాష్ చేస్తే కలర్స్ ఏం పోవు కదా?
नहीं जाता कलर इसका, ऑलरेडी वॉश होके आया है, कलर कभी नहीं जाता।
ఆల్రెడీ.
वॉश होके आया है, धो के आया है।
ఓకే, మల్మల్ కాటన్ ఎంత?
हाँ, मलमल कॉटन है ब्लाउज।
How much?
ये 1500 का
1500. थोड़ा कम,
नहीं होता मैडम, ये इसका फिक्स्ड प्राइस है।
ఫిక్స్డ్ ప్రైస్. కానీ చాలా బాగుంది కదక్క ఇది.
కానీ ఉంటుంది అది ఫ్లెక్సిబుల్.
కాదు, కలంకారీ లాగా ఉంది కానీ pure block print, organic colours, colours పోవంట.
ఇది అదే కదా. వేరే కలర్స్ కూడా పోతా.
కోట న్యాచురల్ కలర్ అంటక్క.
ओरिजिनल चीज़ है ये, ओरिजिनल।
అసలు లైట్ వెయిట్, లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్.
లైట్ వెయిట్ కదా. దీనికి గంజి పెట్టుకోవాలేమో కదా.
దీన్ని గంజి పెట్టుకోవాలి.
అదే లైట్ వెయిట్ ఉంది.
కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంది విత్ బ్లౌజ్.
हाँ, ये ब्लाउज में नहीं आएगा, ये साड़ी ब्लाउज में।
ఓకే, ఇది లైట్ కలర్స్.
इसमें ब्लाउज नहीं आएगा, इसमें ब्लाउज आएगा।
ఇది కూడా కోటానేనా?
ఓకే, లైట్ కలర్స్ అక్క. ఇది కోటానే.
ఓకే, ఏ కితనేకి?
ये भी, ये 25 का है, ये 2000 का है।
25.
బ్లౌజ్ ఉంటే 25 అంట, బ్లౌజ్ లేకపోతే 2000 అంట.
ఓకే,
కానీ వైడ్ రేంజ్ ఉందక్క.
आफ्टर डिस्काउंट 2000 भी है।
డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి అక్క కోటాలో.
బాగున్నాయి. కానీ 2000 అంటే తగ్గిస్తుండొచ్చు, బార్గెన్ చేసి తగ్గిస్తుండొచ్చు లాస్ట్.
ఎక్కువ తగ్గిస్తున్నారు అంటే ఇప్పుడిప్పుడే కదక్క, ఫస్ట్ నుంచి 8th వరకు అంట.
అదే
మళ్ళా సత్యసాయిలో పెట్టారు. ఈ పోయినసారేమో బనారస్ చూసాం కదా, ఈసారి ఎక్స్క్లూజివ్ రాజస్థాన్ బ్లాక్ ప్రింట్స్.
అవును, బాగున్నాయి.
అక్క, ఇప్పటి వరకు కోటా శారీస్ చూసాం బ్లాక్ ప్రింట్స్లో. కోటా చూసాము, కాటన్ చూసాము, మల్మల్ కాటన్లో.
ये दुपट्टा है, ये दुपट्टा
ఇప్పుడు ఇది డ్రెస్ మెటీరియల్. ఇది బాగుంది, చాలా బాగుంది.
భలే ఉంది కదా వైట్.
पैंट, ये पैंट है, ये टॉप।
దుపట్టా పతనా
ఇది దుపట్టా ఏమో షిఫాన్.
షిఫాన్.
कौन
షిఫాన్ है జార్జెట్ है ये?
प्योर इटालियन जॉर्जेट है ये,
ఇటాలియన్ జార్జెట్.
ఓకే,
చాలా బాగుందండి,
प्योर चीज़ है।
చాలా బాగుంది.
సాఫ్ట్గా.
ఎంత?
ఎంత ఇది?
1600।
1600.
1600.
చాలా ఉన్నాయా కలర్స్? ఇంకా
हाँ, इसमें कलर्स है, ये कलर
అన్ని కలర్స్ ఉన్నాయి చూడండి.
ఇంకా కోటాలో కూడా ఉంది కదా,
कोटा भी है।
కోటా చున్నీ,
हाँ, कोटा चुन्नी कॉटन।
అదే డ్రెస్ కాటన్ చున్నీ కోటా, అది చూపించవా?
हाँ,
డ్రెస్ కాటన్ చున్నీ కోటాలు చూపించు.
ఇదిగో డ్రెస్ కాటన్ అంట, చున్నీ వచ్చేటప్పటికి కోట. ఇదిగో కోట, కోటా చున్నీ.
ఓకే.
ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపించవా?
మీ దగ్గర కూడా ఉన్నట్టుంది కదా ఈ డ్రెస్?
సేమ్ ఇదే, కానీ బాగా ఉంది. ఇది నేను 3-4 ఇయర్స్ అయింది, కలర్ పోవటం కానీ అసలు ఏం లేదు, చాలా బాగుంటుంది.
సేమ్ చున్నీ కూడా రెడ్ కలర్ ఉండేది నీ దగ్గర ఉంది.
సేమ్ చున్నీ ఇంకా వాడుతున్నా ఇప్పుడు కూడా, చాలా బాగుంటుంది.
ఓకే.
మంచి ఈ ప్రింట్ కూడా చాలా బాగుంటుంది, డీసెంట్గా.
అదే అవును.
ఇది ఒకసారి చూపించు.
బాటమ్ వేరే డిఫరెంట్గా వచ్చింది.
బాటమ్ అది నాది ప్లెయిన్ బాటమ్, ఇది బ్లాక్ ప్రింట్,
అదే ఇప్పుడు బ్లాక్ ప్రింట్స్ వస్తున్నట్టున్నాయి.
ఇది కోటా చున్నీ. ఇది ఎంత భయ్యా?
బాగుంది.
1800 का है।
1800. ఓకే. ఇంకా అది ఒక డెనిమ్ కలర్. ఇప్పటి వరకు డ్రెస్ మెటీరియల్స్ బ్లాక్ ప్రింట్లో చూసాం, కోటా అవి. ఇక్కడ imitation jewellery 1 gram
Silver madam,
సిల్వరా?
silver. Okay, silver అంట, సారీ సిల్వర్.
సిల్వర్, సిల్వర్లో కోటింగ్,
సిల్వర్ పైన గోల్డ్ కోటింగ్ వస్తుంది, గోల్డ్ ఫార్మింగ్ వస్తుంది.
సిల్వర్ పైన గోల్డ్ కోటింగ్.
ఇవి
ఓకే.
కోరల్ బీడ్స్ ఇప్పుడు ఇట్లా వస్తున్నాయి అక్క, ఇప్పుడు లేటెస్ట్ ట్రెండీ ఫ్యాషన్ అంట.
బాగున్నాయి కదా,
ఎంతండి ఇవి?
10,000.
10,000 రియల్. చాలా బాగుంది.
బాగున్నాయి కదా.
ఇవేంటండి?
అది సీజర్స్ madam,
CZs,
multi colour,
multi colour CZs. Okay, సీజెడ్స్లో పూసలా?
ఏ నా దగ్గర ఉన్నాయి కదా, అది ఎమరాల్డ్స్లో ఉన్నాయి కదా ఇవి.
real pearl వస్తుంది మేడం. ఏం ఛానల్స్ మేడం?
పంపిస్తాను, ఇవి పంపిస్తాను.
ఏది?
ఇవి కూడా బాగున్నాయి కదా ఈ బీట్స్ కూడా.
అది చూడు, రైస్ పర్ల్స్లో హారం.
50,000, 15,000
ఒకసారి అది రైస్ పర్ల్స్లో హారం చూపించరా?
ఇదా మేడం?
రైస్ పర్ల్స్లో
ఇది గుత్తపూసలు ఇది.
మేడం
కాదు, రైస్ పర్ల్స్, రైస్ పర్ల్స్లో గుత్త పూసలు, రైస్ పర్ల్స్లో గుత్త పూసలు అంట. ఎంతండి ఇవి?
95,000.
95,000. సిల్వర్ మీద గోల్డ్ పాలిషింగ్ 95.
గోల్డ్ పాలిష్ అంటే రెగ్యులర్ మనం వాడుకోవచ్చు, అప్పుడు వాడుకుంటే ఏం కలర్ ఏం పోదు కదా.
ఏం పోదు మేడం, ఏం పోదు.
ఓకే.
బాగుంది, పార్టీ వేర్.
బ్యాంగిల్స్ ఉన్నాయా?
బ్యాంగిల్స్ ఎక్కువ లేదు మేడం, ఎక్కువ కలెక్షన్ లేదు.
ఓకే, ఇవి చూపిద్దాం. ఇవే ఉన్నాయా బ్యాంగిల్స్?
మేడం
ట్రెడిషనల్ మ్యాంగో హారం. ఇది ఒకసారి తీస్తారా? మ్యాంగో హారం, ట్రెడిషనల్ మ్యాంగో హారం.
ఏది మేడం?
ఎంతండి ఇది?
35 మేడం.
35. సిల్వర్ మీద గోల్డ్. కలర్ పోవటం కానీ అట్లా ఏమి ఉండదు, గ్యారంటీ.
ఏమవ్వదు మేడం, మీకు బై బ్యాక్ 70% ఉంటుంది మేడం.
70% back. Okay.
Okay.
ఇందాక గుత్త పూసల్లో హారం చూసాం కదక్క, ఇక్కడ నెక్లెస్ ఉంది చూడు. అదెంతండి నెక్లెస్?
ఏది?
గుత్త పూసలు
ఈ నెక్లెస్ ఎంత?
ఇది స్టార్టింగ్
అవి రెండు మేడం. కింద గ్రీన్, పైన ఏమో పర్పుల్.
ఎంతండి అది?
15,000.
15,000 నెక్లెస్.
2,34,000 అంటండి ఇది.
పటోలా.
ఫుల్ పటోలా శారీ అంతా ఓవరాల్ పటోలా ఉంది. ఇది కింద పళ్ళు చిన్న జరీ వచ్చింది పళ్ళుకి, అది కూడా పటోలానే.
ये हमारा ये होल्डिंग सबसे बेस्ट होता है, हम लोग थोड़ा नहीं खोलते।
ఇదిగోండి, ఇది వేరే కలర్,
ఇవి చున్నీస్ అండి, ఇవి చున్నీస్ అక్క.
ఇది గ్రీన్.
ये दुपट्टा है मैम, पाटन पटोला
ఏ దుపట్టా
ఇది దుపట్టా అంట.
दुपट्टा है।
చెప్పు.
ఎంత భయ్యా ఇవి?
ये 12,500।
12,500 అంట అక్క.
ఓకే,
ఇవి ట్రెడిషనల్ గుజరాత్ హ్యాండ్లూమ్స్.
చూపిద్దాం ఇక్కడ.
12,500. Bargaining హే భయ్యా? Bargaining Only 20% discount అంట అక్క వీటి మీదైనా.
No, only 20% discount.
బాగున్నాయి.
ये 24,500, 20% discount 19,600,
ఎంత భయ్యా ఈ సారీ?
24,500
24,500.
అందుకని ఒకటి పళ్ళుకున్నట్టుంది ఇక్కడ. పటోలా ఒకటి పళ్ళుకుంది, శారీ అంతా కింద బార్డర్ ఉంది.
పెద్ద బార్డర్.
మధ్యలో ఇది ఉంది కాబట్టి ఇది 24కి వచ్చింది. ఓకే,
24,000 భయ్యా
24,000.
starting. Patan में starting 24,500, after no limit.
start. Okay okay.
Okay
Rajkot Patola
Rajkot Patola.
जिसे राजकोट पटोला है, राजकोट पटोला आपको 15,500 स्टार्टिंग, आपको 22,500 तक लिमिट है।
Okay, అన్ని సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అక్క.
This one is this first time बनाया है Rajkot Patola, Ganga Yamuna border.
అవును, ఈ కొత్త weaving.
okay.
Okay, Ganga Jamuna border. Okay
Yes, ये बोथ साइड यूजेबल।
okay.
आप बैक साइड फ्रंट साइड किधर से भी आप यूज़ कर सकते हैं।
Black ఒక దగ్గర, రెడ్ ఒక దగ్గర. ఓకే ఓకే
इसका जो उल्टा सीधा होता है ना वो नहीं होता है, आप किधर से भी इसको यूज़ कर सकते हैं।
ఓకే ఓకే.
ये दोनों साइड यूजेबल है मैम, इसमें फॉल्ट पिको की कोई ज़रूरत नहीं पड़ता है।
అచ్చా, అదేనండి. Okay okay.
ये 22,500 का है, ये वन पीस ही है, Grey is blouse piece.
20,000. वो ग्रे कलर का ब्लाउज है।
Fall వేసుకోకూడదు.
Okay,
ఓకే, కానీ వెరైటీగా ఉంది, కొత్త వెరైటీ.
బాగుంది.
పట్టులో గంగా జమున బార్డర్. ఇవేంటి చెప్పయ్యా?
Georgette suit madam.
Georgette suit. ఇవి సారీసా?
ఈ శారీసా?
చూపించక్క.
Georgette sari,
georgette
ఏ జార్జెట్ శారీకి దీన్ని ఏమంటారు ఈ బార్డర్ని?
crochet work,
crochet work. ఇది సన్న క్రోషా వర్క్ కింద కూడా ఇచ్చారు.
ఓకే,
ఇది బ్లాక్ ప్రింట్, జార్జెట్ మీద బ్లాక్ ప్రింట్. ఇది పళ్ళుకి కూడా ఇచ్చారక్క, విత్ బ్లౌజ్.
పళ్ళు కూడా ఉందా?
అంటే కొత్త ఫ్యూజన్ లాగా
ఓకే ఓకే, పళ్ళుకంతకి ఇలా ఉంది, కొంత వర్క్ ఇచ్చాడు మధ్యలో.
మధ్యలో. ఎంత
ఎంత బాబు ఇది?
2100 madam.
తగ్గిస్తావా? ఎంత తగ్గిస్తావు?
300 తగ్గుతుంది.
300 తగ్గిస్తావు. ఓకే.
ఓకే, ఇందులో కలర్స్ ఉన్నాయా బాబు?
ఇది ఇది
ఉంది.
ఏ నాన్న చూపి.
With blouse.
ఇవా కలర్స్ ఇవన్నీ ఇలా పెట్టు అంతే.
ఇది అయ్యా బాగుంది కలరు,
ఈ కలర్ నీ ఫేవరెట్ కలర్ కదా.
ఇది చాలా బాగుంది కలర్. ఇది ఒకసారి పళ్ళు చూపిస్తావా?
బాగుంది కదా క్రోషియా మధ్యలో పళ్ళుకి మధ్యలో వచ్చి కూడా
కంపల్సరీ. అవును కొత్త. ఇది డ్రై వాష్కి ఇవ్వాలా?
లేదు మేడం, డ్రైవర్స్ అవసరం లేదు.
మరి ఇప్పుడు ఇంట్లో ఉతికితే కొంచెం ముడుచుకున్నట్టు అవుతుందిగా.
రోలింగ్ ఇవ్వాలి మేడం ఒకసారి అంతే.
రోల్.
ఓకే, రోలింగ్కి ఇవ్వాలి అంటే ఫస్ట్ టైం రోలింగ్ ఇవ్వాలి. ఎవ్రీ టైం
ఫస్ట్ టైం ఇవ్వాలి మేడం, నార్మల్
ఒకసారి పళ్ళు
తర్వాత.
అయిపోతుంది అప్పుడు, నార్మల్ అయిపోతుంది అప్పుడు.
చూపించమ్మా.
ఓకే, పళ్ళు పళ్ళు ఇది పళ్ళు
ఇది పళ్ళు,
చాలా బాగుంది.
ఇందాక దానికి పళ్ళుకి కూడా ఉంది కదా వర్క్.
అంటే దీనికి కొంచెమే ఇచ్చాడు, దీనికి కొంచెమే వచ్చింది.
ఇది కొంచెం.
ఓకే,
అది బ్లౌజ్ ప్లెయిన్ బ్లాక్ ప్రింట్ వస్తుందా?
Madam plain
ఎంత అన్నారు బాబు ఇది?
2100 madam.
Okay, 2000. ఇదిగో అక్క చాలా ఉన్నాయి, కాటన్లో కూడా ఉన్నాయి అక్క.
ఇవి కాటన్స్.
ఇదేమో డ్రెస్ మెటీరియల్. ఇది ప్యూర్ జార్జెటా బాబు?
Madam
ఎంత బాబు ఇది?
1800 madam.
ఇది 1800. Okay, pure georgette. Chunni top, bottom ఏమో కాటన్, బాటమ్ కాటన్. ఇందులో డ్రెస్ మెటీరియల్ కాటన్ కాటన్ ఇవి.
ఆ జార్జెట్, ఇది కాటన్.
ఓకే ఓకే అక్క, ఇది చూడు, దీని మీద లైట్ చిన్న మిర్రర్ వర్క్ కూడా ఇచ్చారు జార్జెట్ మీద.
ఇవి కూడా ఒరిజినల్ మిర్రర్స్ ఇవి
ఒరిజినల్ మిల్లర్స్ డ్రెస్ మెటీరియల్.
జార్జెటే.
ఏది
ఇది చున్నీ, ఇది బాటమ్.
ఏదో ఒకసారి ఇది టాప్ ఓపెన్ చేసి చూపించయ్యా, చాలా బాగుంది. ఇది చూడక్క, వెరైటీగా ఉంది. ఇక్కడ
కింద బార్డర్ వచ్చింది,
కింద బార్డర్ ఇట్లా వచ్చింది, అంతా మొత్తం ఆల్ ఓవర్ మిర్రర్ ఇచ్చారు.
మిర్రర్స్ ఉన్నాయి.
దీనికి కాంట్రాస్ట్ బాటమ్ చున్నీ, ఇది చున్నీ 2 colours, చున్నీ కూడా 2 కలర్స్, చున్నీ కూడా బాగుంది.
చున్నీ అది మేడం, 2 colours.
ఎంత బాబు ఈ డ్రెస్?
1800 madam.
1800, ఒక 300-400 తగ్గిస్తారు. బాగుంది. కాటన్లో ఏవి బాబు ఇవి?
ఇది మేడం కాటన్.
Baby pink cotton without mirrors.
Without mirrors.
అయితే షిఫాన్ చున్నీ కాంట్రాస్ట్ ఇచ్చాడు. ఎంత బాబు ఇది?
1500 madam.
1500, కొంచెం తగ్గిస్తారు. అక్క, ఇక్కడ ఆల్రెడీ బ్లౌజెస్ మీద వర్క్స్ ఉన్నాయి. ఈ షాప్ ఎల్బీ నగర్లో కూకట్పల్లిలో ఉందంట. ఒకసారి చూపిస్తారండి. ఇది బులియన్ రోజ్ స్టిచ్ అండి.
ఏ మేడం?
ఇది బులియన్ రోజ్ స్టిచ్ అంటే హ్యాండ్ వర్కా లేకపోతే అది హ్యాండ్ వర్క్?
అవును మేడం, హ్యాండ్ వర్క్ వస్తుంది మేడం.
Hand work
ఏ మేడం,
తీయండి.
ఎంత అండి అది? ఆ బ్లౌజ్ ఎంత?
ఇది 1250 పడుతుంది మేడం.
ఓకే, ప్రిన్స్ కట్తో కుట్టారు.
అవును మేడం, బ్యాక్ హుక్ వస్తుంది దీనికి, puff hands with వస్తుంది.
ఇట్లా puff hands bull. అసలు స్టిచ్చింగ్ చాలా బాగుంది అక్క. బ్యాక్ ఓపెన్.
ఈ బ్యాక్ ఓపెన్ వస్తుంది ఇట్లా చూడండి.
ఈ క్లాత్ ఏమంటారు?
ఓకే.
మీకు హకోబా క్లాత్ మేడం ఇది.
Hakoba cloth. Okay, lining వేసి స్టిచ్చింగ్ కూడా బాగుంది. ఇది ఎంతండి?
1250 పడుతుంది మేడం. ఇది Fix rate madam blouse.
1250. ఏమైనా తగ్గిస్తారా? Fix rate. Okay, piping కూడా వేసారక్క, బాగుంది. ఇంకా హ్యాండ్ వర్క్
ఇది ఇది ఇవి ఇది హ్యాండ్ వర్క్, ఇది మిషన్ వర్కే కదా?
ఇది అక్క ఇంకొకటి హ్యాండ్ వర్కే.
ఇది హ్యాండ్ వర్క్ వర్క్ మీకు బ్యాక్ హ్యాండ్ వర్క్ వస్తుంది.
ఇది hand work. Okay
ఇంకా చేతులకు కూడా ఇట్లా డిజైన్ వస్తుంది చూడండి మేడం, చేతులకు ఇట్లా డిజైన్ వస్తుంది.
ఓకే okay.
ఇదెంతండి?
ఇది 1450 పడుతుంది madam.
Okay, fixed.
Front ఏముంది?
Fixed rate.
ఫ్రంట్ ఏముంది? ఒక వన్ సైడ్ బార్డరా?
ఫ్రంట్ మీకు ఇక్కడ షోల్డర్కి వస్తుంది ఇట్లా.
Shoulder border. Okay.
అక్క ఇది చూడు, కాంతా వర్క్.
ఇది భలే ఉంది.
కాంతా వర్క్ బ్యాక్ హ్యాండ్స్కి ఇంకా షోల్డర్కి దీనికి ఏం రాలేదు.
అది 1350 పడుతుంది. షోల్డర్కి రాదు దీనికి, కాంత వర్క్ కాబట్టి బ్యాక్ ఏం రాదు, మీకు ఫ్రంట్ మాత్రం వస్తుంది.
ఓ అక్క ఇప్పుడు చూడు, వైట్ మీద
ఓకే,
చాలా బాగుంది కదా. వైట్ మీద చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్ కానీ.
బాగుంది బాగుంది. ఈ మెటీరియల్ కూడా బాగుంది.
క్లాత్ ఇది క్లాత్ ఏంటండి?
ఇదేంటంటే అది పాడయ్యేది కూడా కాదు, ఇది షింక్ కూడా అవ్వదు.
Slub cotton madam,
okay, మెత్తగా ఉంటుంది.
cotton సాఫ్ట్గా ఉంది.
సాఫ్ట్ ఉంటుంది. ప్లస్ మీకు ఈ షైనీ టెక్స్చర్ అనేది ఉంటుంది.
ఓకే, ఎన్ని ఉతుకులైనా షైనీ టెక్స్చర్ ఉంటుంది.
ఆ షైనీ టెక్స్చర్ ఉంటుంది మీకు.
ఓకే,
నార్మల్ కాటన్కి
ఈ థ్రెడ్స్ అన్ని కలర్స్ పోవా?
ఇవి విచ్చల దారాలతో కుట్టారా?
100% పోవు మేడం. అవును మేడం, మీకు షింక్ అవ్వడం కానీ, కలర్ ఫేడ్ అవ్వడం కానీ, బబుల్స్ రావడం కానీ ఏ ప్రాబ్లం అయితే ఉండదు దీంట్లో.
విచ్చల దారాలు.
మీకు ఈ కాటన్లో అదే స్పెషాలిటీ.
ఓకే, అంటే షైనింగ్ పోదు, షింక్ అవ్వదు.
షింక్ కూడా అవ్వదు మేడం, మీకు 100% అలాగే ఉంటుంది.
ఓకే,
అందుకని మా వర్క్స్కి మేము ఇదే వాడతాం.
వాటర్ని కూడా అబ్జర్వ్ చేస్తుంది బాగా.
అవును మేడం.
ఎంత అండి బ్లౌజ్ ఎంత?
ఇది 1350 పడుతుంది మేడం.
ఓకే, 1350.
అక్క ఇది చూడు, కలంకారీ ముక్కలతో మొత్తం అటాచ్ చేసి ఒక బ్లౌజ్, మల్టీ కలర్ కలంకారీ
అన్నీ మల్టీ కలర్ వస్తుంది ఇదైతే.
భలే ఉంది కదా.
చూడు. అసలు ఇన్నోవేషన్ బాగుంది కదక్క ఇది.
ఇదెంత my blouse?
ఇది 1050 పడుతుంది madam.
Best out of the waste అనొచ్చు అక్క దీన్ని.
కానీ పెద్ద సైజ్ ఉంది, చిన్న సైజెస్ ఉన్నాయి ఇందులో.
ఇది స్టార్టింగ్ సైజ్ 32. మీకు చూడడానికి అలా అనిపిస్తుంది
ఓకే,
కానీ భలే ఉంది,
మీకు కటింగ్ వల్ల.
ఇది బెస్ట్ ఆఫ్ the waste అనమాట ఈ బ్లౌజ్.
చాలా బాగుంది కదా ఈ బ్లౌజ్.
కలంకారీ ముక్కలన్నిటిని, బ్లాక్ ప్రింట్స్ ముక్కలన్నిటిని చేసి ఒక మంచి డిజైనర్ బ్లౌజ్ లాగా ఉంది. ఇది బూందీ బటన్స్,
చాలా బాగుంది.
ఎదురు వీ నెక్.
ఎంత అన్నారు ఇది?
ఇది ఎంతండి?
1050 పడుతుంది మేడం.
మంచి బాగుంది, చాలా బాగుంది.
1050. బాగుంది.
Machine embroidery.
Ma'am, free size ma'am.
ఇవి Batik saris,
Hand batik అంట కదా,
hand batik. ఇదిగో
Ma'am, yes,
pure cotton,
pure cotton, mercerised cotton
mercerised cotton, చాలా చాలా సాఫ్ట్గా ఉంది.
మస్టర్డైజ్ cotton, చాలా సాఫ్ట్గా ఉంది.
సిస్టర్ ఇది కొంచెం పళ్ళు చూపిస్తారా? పళ్ళు చూడక్క చాలా వెరైటీగా ఉంది, పెద్ద పెద్ద హంసలు. ఎంతండి ఇవి?
ma'am, 2200.
1000.
బార్గెనింగ్ ఎంత ఎంత ఇస్తారు బార్గెనింగ్?
After discount 1800.
Okay, ఈ బ్లౌజ్ చూడ,
ये ब्लाउज है
ये प्लेट्स है,
please.
Pleats.
Okay, half and
Okay,
plates ये blouse half and half ma'am,
half है sari, sari half and half.
only pleats.
पतली पल्ली पतली है।
पतली.
ये पल्ला है और ये प्लेट्स है,
ఓకే
ఓకే, ఇది పళ్ళు, ఇది ప్లీట్స్కి. బ్లౌజ్ ఓకే,
ये ब्लाउज
ఓకే, బాగుంది.
కానీ చాలా వెరైటీగా ఉంది కదా. ఒకసారి ఫుల్ ఓపెన్ చేసి చూపిస్తే బాగుంటుందేమో.
చూపించండి కొంచెం. ఇది చూద్దాం, ఇది చూద్దామా?
వర్క్ సారీ కాదు,
pure tussar ma'am,
pure Tussar.
pure type.
tussar
okay, ఇది
పెన్ కలంకారీయా?
pen Kalamkari
Pen Kalamkari, pure tussar మీద పెన్ కలంకారీ. ఎంత అండి ఇది?
ma'am, 7500
7000. Bargaining బాగుంది. With blouse
with blouse.
ये ब्लाउज है। अच्छा, ये भी बताइए ना एक बार। ये साड़ी पूरा ऐसे ही रहेगा?
ये पल्ला है,
ఓన్లీ పళ్ళుకేనా వర్క్?
ఇది పళ్ళు అంటండి. ఇది మనకు కనిపించి మనం చూసేది పళ్ళు.
ये पल्ला है और ये बॉर्डर जाएगा और बॉडी में ऐसा
సారీ. ఓకే, ఇదంతా సారీ, ఇదంతా సారీ.
ఓకే ఓకే, ఇది రన్నింగ్ లాగా ఇవ్వకుండా అక్కడక్కడ ఇట్లా అంటే వెరైటీగా ఇచ్చారు బార్డర్. చూడు అక్క, ఇదిగో ఇది బార్డర్.
ఇది పళ్ళు. ఓకే, విత్ బ్లౌజ్ है क्या ये?
with blouse,
అదిగో చూడక్క, బాగుంది కదా.
బాగుంది. బ్లౌజ్ बताइए एक बार।
హ్యాండ్ వర్క్, ఇది Hand work,
hand work. This is called Lambani work.
Hand work.
Lambani work
Lambani work.
Okay,
ఎంత అండి?
ma'am, 4000,
4000, pure cotton.
उसका उसका ब्लाउज बताइए ना।
pure cotton, khadi cotton.
అందుకని బ్లౌజ్ స్లీవ్స్కి ఇచ్చినట్టున్నారు వర్క్. ఓకే, బాగుంది.
ఓకే,
తను వేసుకున్న బ్లౌజ్ కూడా బాగుంది.
బాగుంది. వీళ్ళు మంచి మంచి వేసుకుంటారు.
మీరు వేసుకున్న బ్లౌజెస్ లాంటివి ఉన్నాయా?
Pure veg dye Ajrak blouse.
फिर ये तो एक ही कलर है, आपका तो दो కలర్స్ है. అడిగానండి, 2 కలర్స్ ఉన్నాయి కదా అని చూపిస్తున్నారు. 2 కలర్స్ కూడా ఉన్నాయి. భలే ఉన్నాయండి బ్లౌజెస్, చాలా బాగున్నాయి వెరైటీగా.
ప్రిన్స్ కట్,
పైగా రెడీమేడ్ బ్లౌజెస్ మనం తీసుకొని కుట్టించుకోవాలంటే బోల్డ్ అంత అవుతుంది కదా.
కానీ క్లాత్ కూడా చాలా మెత్తగా ఉందక్క.
చాలా బాగుంది, మంచి సాఫ్ట్ కాటన్.
ఎంత?
కిత్నేకి అయ్యే?
ये मैम 650।
Reasonable, Reasonable.
reasonable.
ఆ స్టిచ్చింగే మనం అంతకంటే ఎక్కువ తీసుకుంటారు.
స్టిచ్చింగే అవును. ఇది full Kutch work, Kutch
Kutch work, hand
Kutch work,
work, hand made Kutch work.
work,
hand made and original mirrors. ఆహా, ఒరిజినలేనా? నెయ్యి కాదు, మైకా పిన్.
mica,
బాగున్నాయి బ్లౌజెస్ కూడా.
Knot works blouses కూడా ఉన్నాయి.
బ్లౌజెస్ చూద్దాం రండి.
స్లీవ్లెస్,
బాగుంది.
knot work, knot bullion,
Parsi.
long and short అన్ని ఒక 3-4 స్టిచెస్ కలిపి బ్లౌజ్.
ఏ కితనేకి है మ్యామ్?
मैम 1550।
650. ఏంటి ఇంత తక్కువ చెప్తుంది ఏంటి అసలు కదా?
ప్యూర్ కాటన్
చాలా రీజనబుల్ ప్రైజెస్.
బాగుంది.
ఇది బాగుంది కదా, ఇది కలంకారీ శారీ మీదకి వేసుకుంటే ఇది భలే ఉంటుంది. ఈ బ్లౌజ్ కూడా కదా బాగుంది. ఇది కూడా
ఇందులో కూడా ఇదిగో ఇదిగో ఇది చూడక్క బ్లాక్.
కలంకారీ బ్లౌజెస్. అదే ఇందాక ఆవిడ వేసుకున్నారు కదా, అది అలాంటిది.
ఇది ఇదేమో క్లాత్.
బాగున్నాయి బ్లౌజెస్. క్లాత్ ఇది
ఇవి ఎంత అండి క్లాత్?
550।
550.
ఇది ఏం శారీ?
Pure tussar kantha work,
tussar kantha work. మొత్తం శారీ అంతా ఓన్లీ పళ్ళు. Colours
Multi colours.
dyed tussar.
Okay
టస్సర్లో
okay, టస్సర్లో multi colour
వీటిల్ని ఏదో అంటారు కదా, ఇంకా
ये బ్లౌజ్ పీస్.
బ్లౌజ్ పీస్ ఇది చాలా బాగుంది.
వెరైటీగా ఉంది కదా చీర. ఇంత హ్యాండ్ వర్క్, హ్యాండ్ మేడ్.
ఏ కితనేకి है మ్యామ్?
मैम ये 15,500, पूरा हैंड वर्क है।
15,000.
ఓ హ్యాండ్ వర్క్ కూడా అసలు నీట్ వర్క్,
15,500 అంటండి ఇది. ఎంత హ్యాండ్ వర్క్ కాబట్టి ఇలా చెప్తున్నారు.
Pure tussar,
Pure tussar.
Designer wear లాగా ఉంది కదా, డిజైనర్ వేర్ లాగా ఉంది, బాగుంది.
డిజైనర్ వే.
ఇది అప్లిక్ వర్కా?
ये
ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. అన్ని డిజైనర్ పీసెస్ ఉన్నాయి, సింగిల్ పీసెస్ శారీస్.
ఇది kantha work, Oh Kutch work
tussar Kutch work.
Okay, ये कितने की है मैम?
10,500.
10,500. Okay,
బాగుంది.
అవునా?
దుపట్టాస్ ఉంటాయండి మీ దగ్గర? ఉన్నాయా?
Only sari, blouses.
Okay. ఈ వడియాలు చూసావాక? ఇప్పుడు వరకు చీరలు చూసాం కదా, కొంచెం రిఫ్రెష్మెంట్.
అదే
ఏమి వడియాలు భయ్యా ఇవి?
Cashew nuts garlic, cashew nuts garlic, sabudana garlic.
Sabudana garlic అంట, అంటే సగ్గు బియ్యం ఇంకా వెల్లుల్లి.
సగ్గుబియ్యం, వెల్లుల్లి వెల్లుల్లి.
ये tomato oats, tomato oats,
ఇదేంటి? Tomato oats, tomato oats అంట.
oats, corn with cheese, cheese, yes
ఇది corn with cheese. Oh corn with cheese.
Ma'am, this is black chana. Black chana, ma'am, black chana.
madam. Papad taste, papad खा के देखो कौन item.
Black chana. Black chana.
ఏంటది?
Ma'am,
Black chana అంట ఇది.
శనగలు,
ఓకే, కానీ అన్నీ బాగున్నాయి అక్క, ఒకటి మించి ఒకటి, అన్ని టేస్ట్ బాగున్నాయి.
చిక్పీ చిక్పీ.
ఎంత భయ్యా ఒక్కొక్క ప్యాకెట్?
300 का 6 पैकेट है, 500 के 13। 300 का 6 पैकेट है, 500 के 13।
ఈ వర్షంలో వినిపించట్లేదు. 600కి,
300 का 6 पैकेट, 500 के 13 packet, all mix ma'am, different different.
okay, 500కి all mix ఇస్తాడంట.
हाँ जी,
500కి ఎన్ని వస్తాయి?
13, 13 पैकेट।
13. 300కి 6.
300 का 6, 500 के 13, सब अलग अलग।
కానీ టేస్ట్ అన్నీ బాగున్నాయి అక్క చాలా.
ये खा के देखो, चने का पापड़ है। ये लो मैडम, ब्लैक चने का पापड़।
ma'am.
Ceramic trace అండి ఇవన్నీ. సర్వింగ్ ప్లేట్స్, సర్వింగ్ ప్లేట్స్ है ना ये? कितने का है बाबा ये लीफ का कितना का? 350 అంటండి ఆ లీఫ్ది. 100 ఈచ్ అంటండి ఈ కప్స్.
100 each.
उतना ऊपर मत लगाओ, ऐसे ही. ఇవన్నీ గంటలండి, 100 ఈచ్.
Yes, 150 each.
Okay, దీపాలు.
Yes.
Okay okay, door knobs.
Door knob 50 each. Yes.
Okay, doors కానీ mother show cases కానీ పెట్టుకోవచ్చు అండి.
Chip and dip
అవి ఆ బటన్స్ అవి. ఏ ట్రే కితనేకి?
300 each.
300. हम अंदर जा सकते. చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో, చాలా రీజనబుల్ ప్రైజెస్లో మంచి క్వాలిటీ ఉన్నాయండి ఇవన్నీ.
బయట పెద్ద వర్షం పడుతుందండి. లేదు అనేసి అంటే ఇంకా ఉంది ఈ సిరామిక్ షాప్, ఇంకా చాలా ఉంది, చూపించలేకపోతున్నాను. ఈసారి మళ్ళీ చూపిస్తానండి. Better luck next time. ఇంకా ఎంతగా ఎంజాయ్ చేద్దాము నెక్స్ట్ వీడియోలో కూడా. మీరు చూస్తూ ఉండండి, ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక మంచి కామెంట్ మటుకు పెట్టేసేయండి.